Hi, hello, నమస్తే, welcome to Suvidya Academy. నేను మీ Mallikarjun, Telugu faculty and motivational speaker. So ఈరోజు చాలామంది నాకు కాల్ చేశారు గతంలో కూడా, సార్ ప్లానింగ్ కావాలి, టెట్కు సంబంధించిన ప్రిపరేషన్ ప్లానింగ్ కావాలి, ఎలా చేస్తే బాగుంటుందని చాలామంది అడిగారండి. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకుని టెట్కు సంబంధించినటువంటి మేబీ జనవరి ఫస్ట్ వీక్లో ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయని మీకు తెలుసు. బట్ దాన్ని ఉద్దేశించి మనకి డిసెంబర్ మంత్ మొత్తం కూడా ఎలా రివిజన్ చేయాలి, ఏ విధంగా ఉంటే బాగుంటుందని దాని ప్రకారము నేను ఒక మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేశానండి. సో ఈ ప్లాన్ని ఫాలో అవుతూ మీకున్నటువంటి కమిట్మెంట్స్ ప్రకారం కానీ, మీకున్నటువంటి క్లాసెస్ ప్రకారం కానీ కొంచెం చేంజ్ చేసుకుంటూ మాడిఫికేషన్ చేస్తూ ముందుకెళ్తే కంపల్సరీగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని మీరు చేరుకోగలుగుతారు. సో కంపల్సరీ ఈ ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే suvidya academy YouTube ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో మరిన్ని వీడియోస్ అన్నీ మీకు అందుబాటులో వస్తాయి. సో దాంతోపాటు ఈరోజు ఒక స్పెషల్గా చాలామంది నా బుక్ అడుగుతున్నారు, తెలుగుకు సంబంధించిన మెటీరియల్ అడుగుతున్నారు. సో తెలుగు సంబంధించిన దాంట్లో మెటీరియల్ అనేది మార్కెట్లోకి అందుబాటులో ఉందండి. బట్ అప్డేట్ వర్షన్ అనేది రీసెంట్గా మనకు రావడం జరిగింది. టెట్లో కానీ అండ్ ఎస్జిటి వాళ్ళకి కానీ థర్టీ మార్క్స్ ఎంగేజ్ అయ్యే విధంగా అకాడమిక్ బుక్స్ను ఫాలో అయితే గతంలో కూడా చెప్పాను. సో ఫాలో అవుతూ మనకి మెటీరియల్ అనేది అందుబాటులో ఉందండి. సో ఆసక్తి గలవారు ఎవరైనా ఉంటే ఒక నెంబర్ చెప్తానండి, eight one zero six double three nine three one nine. ఈ నెంబర్కి మీరు కాల్ చేసి మీరు మెటీరియల్ తెప్పించుకోవచ్చు. లేదంటే కింద స్కూలింగ్లో కూడా మీకు suvidya academy నెంబర్ వస్తుందండి. ఆ నెంబర్కి కాల్ చేసి కూడా పోస్ట్ ద్వారా కూడా మీరు ఈ మెటీరియల్ పొందొచ్చు. థర్డ్ టు టెన్త్ క్లాసెస్కి సంబంధించిన కంప్లీట్ అప్డేట్ అండి. కంప్లీట్గా ఏ పాయింట్ కూడా మిస్ అవ్వకుండా మనకి మెటీరియల్ అనేది అందుబాటులో ఉంటుంది. ఫ్రెష్ మెటీరియల్ కావాలి అంటే ఒకసారి నెంబర్ చూసుకోండి, eight one zero six double three nine three one nine అండి. లేదంటే కింద స్క్రోలింగ్ కూడా వస్తుంది, ఆ స్క్రోలింగ్ స్క్రోలింగ్లో ఉన్నటువంటి నెంబర్ కూడా చూడండి, దానికి కూడా మీరు కాల్ చేసి మీరు ఆ మెటీరియల్ని పోస్ట్ ద్వారా తెప్పించుకోవచ్చు. చాలామంది అడుగుతున్నారు కూడా చెప్పాను. సో నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈరోజు టెట్కి సంబంధించినటువంటి మాస్టర్ ప్లాన్ ఏంటి, సో డిసెంబర్ మంత్ అంతా కూడా ఎలా రివిజన్ చేయాలి దానిపైన క్లారిటీగా క్లారిఫికేషన్తో నాకున్న ఐడియా ప్రకారం మీకు కొంత డిజైన్ చేసి ఇచ్చానండి. దీన్ని కూడా మీరు మాడిఫికేషన్ చేసుకోవచ్చండి. మాడిఫ్ నేను డిఎస్సి ప్రిపేర్ అయ్యేటప్పుడు ఎంచుకున్నటువంటి ప్లానింగ్స్ కానీ సో అన్ని అన్ని రకాలుగా మీకు ఒక ప్లాన్ డిజైన్ చేయడం జరిగింది. దీని ఆధారంగా సో ఆల్రెడీ సర్వీస్లో ఉన్న టీచర్లు కానీ, లేదంటే ఆల్రెడీ నిరుద్యోగులు కానీ, టెట్ క్వాలిఫై కాని వాళ్ళు కానీ, వీళ్ళందరికీ సంబంధించిన ప్లానింగ్. బట్ ఈ ప్లానింగ్ అనేది ఎలా ఉంటుందంటే రెగ్యులర్గా ఆల్రెడీ ఒకసారి ప్రిపేర్ అయిన వాళ్ళకి కంఫర్టబుల్గా ఉంటుందండి. లేదు సార్ మేము ఇప్పుడే ఓపెన్ చేస్తున్నామంటే కాస్త ఇబ్బందికరంగా ఉంటుంది ప్లానింగ్. ఎందుకంటే థర్టీ డేస్లో tet syllabus అనేది కవర్ కావదండి. సో యాక్చువల్గా లాస్ట్ థర్టీ డేస్ ఏం చేసుకోవాలి, మనం రివిజన్ చేసుకోవాలి, రివిజన్కే పెట్టుకోవాలి. ఆల్రెడీ ప్రిపేర్ అయ్యాము సార్ రివిజన్ చేసుకోవాలి దానికి యూజ్ అవుతుంది. ఇప్పుడే నేను బుక్స్ ఓపెన్ చేస్తా, ఇప్పుడే సబ్జెక్ట్ చదువుతా అంటే హండ్రెడ్ పర్సెంట్ పాసిబిలిటీ కాదండి. బట్ అయినప్పటికీ వాళ్ళు కూడా ఈ ప్లానింగ్ ఫాలో అయ్యే ప్రయత్నం చేయండి. సో మన టైం అనేది అడ్జస్ట్మెంట్ చేసుకోవాలండి. టైం ఎవరికి ఉండదండి, టైం దొరకదు. టైంని దొరికించుకోవాలి, టైంని వేస్ట్ చేయొద్దు, టైంని ఇన్వెస్ట్మెంట్ చేయాలి. సో ఆ ఇన్వెస్ట్మెంట్ ప్రాసెస్లో మనకి టెట్కి సంబంధించిన ప్రిపరేషన్ ప్లానింగ్లో పేపర్ వన్ కానీ పేపర్ టూ కానీ వీళ్ళందరికీ సంబంధించినటువంటి ఒక డిజైనింగ్ చూస్తే మనకి మార్నింగ్ ఫోర్ థర్టీకి మనం లేచిన తర్వాత, వేకప్ చేసిన తర్వాత ఎయిట్ ఓ క్లాక్ వరకు సైకాలజీ. జస్ట్ నేను ఇచ్చిన ఐడియాలజీ డిఫరెంట్ అండి. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో నేర్చుకుంటే సబ్జెక్ట్ని కష్టమైన సబ్జెక్ట్ కానీ డిఫికల్ట్ సబ్జెక్ట్ అని డిఫరెంట్గా ఉంటాయండి. వాటన్నిటిని ప్లాన్ చేసుకొని ఇది ప్రజెంట్గా పేపర్ వన్ వాళ్ళకి ఇస్తున్నానండి. ఇది కేవలం రివిజన్కి బాగా పర్ఫెక్ట్ సెట్ అవుతుందండి. ఆల్రెడీ ఒకసారి టెట్ రాసాం సార్, క్వాలిఫై కాలేదు, ఆల్రెడీ ప్రిపరేషన్ అయిపోయింది, లేదా ఆల్రెడీ ప్రిపరేషన్ నడుస్తుందన్న వాళ్ళకి సెట్ అవుతుంది. ఇంకా ఓపెన్ చేయని వాళ్ళకి మాత్రం చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. బట్ హండ్రెడ్ పర్సెంట్ మీకైతే హండ్రెడ్ పర్సెంట్ యూజ్ అవుతా ఉంది. So morning four thirty to eight అండి సైకాలజీ ఇచ్చాను. టెట్లో మనకి సైకాలజీ ఉంటుంది, ఇంగ్లీష్ ఉంటుంది, తెలుగు ఉంటుంది. నైంటీ మార్క్స్ అండి. నైంటీ మార్క్స్కి సెవెంటీ ఫైవ్ లాగేస్తే ఆల్మోస్ట్ క్వాలిఫై బీసీ వాళ్ళందరూ కూడా. కాబట్టి సైకాలజీ అనేది మార్నింగ్ టైంలో తీసుకుందాం, four thirty to eight compulsory time table ప్రణాళిక తయారు చేసుకున్నామంటే దాని తగ్గట్టు ఫాలో కావాలండి. అలాగే మళ్ళీ నైన్ టు వన్ తెలుగు అండి. నైన్ టు వన్ తెలుగు ఇవ్వడం జరిగింది. తెలుగుకి థర్టీ మార్క్స్ ఉంటాయి కాబట్టి నైన్ టు వన్ ఆ టైంలో ఎయిట్ టు నైన్ మనం సమ్ ఏదైనా టిఫిన్స్ కానీ ఇలా చేసుకొని again nine to one Telugu prepare అవ్వాలి. Two to six English, two to six English తీసుకున్నాం. ఇంగ్లీష్లో కూడా మనం మార్క్స్ స్కోర్ కావాలి కాబట్టి thirty marks. Again six thirty to eight thirty వరకు రివిజన్ ప్లాన్ అండి. అంటే మనం ఏదైతే త్రీ డేస్ ఆ డే మొత్తం ఏవైతే టాపిక్స్ అవుతామో ఆ టాపిక్స్లో బ్యాలెన్స్ ఏవైనా ఉన్నా కానీ వాటిని రివిజన్ చేయడానికి కోసము six thirty to eight thirty తీసుకున్నామండి. సో మళ్ళీ eight thirty to nine dinner చేసుకుని పడుకోవాలండి. ఇక మళ్ళీ టెన్ థర్టీ లెవెన్ థర్టీ వరకు చదువుకుంటే నువ్వు ఫోర్ థర్టీకి లేవలేవు. ఎప్పుడైతే మనం ఫోర్ థర్టీకి లేవాలంటే నైన్ థర్టీ కల్లా పడుకోవాలండి. సో ఎంత బాగా పడుకుంటే కంటెంట్ అంత బాగా వెళ్తుంది. నువ్వు మళ్ళీ ట్వెల్వ్ థర్టీ వరకు చదువుకొని మళ్ళీ మార్నింగ్ ఫోర్ థర్టీకి లేసినా కూడా ప్రయోజనం ఉండదు. బ్రెయిన్ అనేది చాలా పర్ఫెక్ట్గా పనిచేయాలంటే minimum six to eight hours sleeping ఉండాలండి. మినిమం సిక్స్ అవర్స్ అన్నా ఉండాలి, at least four hours is impossible అండి. కాబట్టి ఆరు నుంచి ఎనిమిది గంటల నిద్రని మనం బ్యాలెన్స్ చేస్తూ ఈ ప్లానింగ్ని ఫాలో అవ్వండి. కంపల్సరీ ఆల్రెడీ రివిజన్ అయిపో ఒకసారి అయిపోయింది సార్ అన్న వాళ్ళు కంపల్సరీ ఫాలో అవ్వండి. నీకు టెట్లో వన్ ట్వంటీ ప్లస్ గ్యారంటీ వస్తాయండి. గతంలో కూడా ఇచ్చానండి టెట్ ప్లానింగ్, నేను చాలామంది ఫాలో అయ్యారు, కాల్ కూడా చేశారు, చాలా బాగుంది సార్ నేను ఫాలో అవుతున్నాను చెప్పారు. బట్ మీకున్న ఎన్విరాన్మెంట్ బట్టి కొంచెం అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు అండి ప్లానింగ్లో, సమ్ అడ్జస్ట్మెంట్ కూడా చేసుకోవచ్చు. సో ఇది మనకి రెగ్యులర్ సబ్జెక్ట్స్ అండి. టెట్ పేపర్ వన్ అయినా పేపర్ టూ అయినా కామన్. సో ఈ ప్లానింగ్లో కూడా నేను ఏం చేశానంటే twenty plus five plus three plus two అని ఇచ్చానండి. ఈ ప్లానింగ్లో ఇరవై రోజులు ముప్పై రోజుల ప్రణాళికలో థర్టీ డేస్ ప్లానింగ్లో ఇరవై రోజులు ఒకసారి రివిజన్ చేయాలి, ఐదు రోజులు రెండవసారి, మూడు రోజులు మూడోసారి, రెండు రోజులు ఒకటోసారి. Twenty plus five plus three plus two, twenty plus అంటే ఇరవై రోజులు ఫస్ట్ టైం రివిజన్ అయిపోవాలి, మళ్ళీ టెన్ మళ్ళీ ఒక five days second time revision, three days third time revision, మళ్ళీ టూ డేస్ ఫోర్త్ టైం. ఒక సబ్జెక్ట్ని దాదాపు నాలుగు నుంచి ఐదు సార్లు రివిజన్ చేయాలి.
కొంతమంది డౌట్ వస్తుంది, ఇన్నిసార్లు ఎట్లా రివిజన్ చేయాలి సార్ అంటే, ఫస్ట్ టైం రివిజన్కే టైం పడుతుందండి, ఫస్ట్ టైంకే టైం పడుతుంది. సెకండ్ టైం రివిజన్ ఈజీగా వెళ్ళిపోతుంది. సెకండ్ టైంకి అందుకని ఫైవ్ డేసే ఇచ్చాను. Twenty plus five plus three plus two అనేటువంటి ఫార్ములా ఫాలో అవ్వండి. ఇది ట్వంటీ డేస్కి సంబంధించిన దాంట్లో డే వన్లో మనం ఇది తీసుకుంటామండి. డే వన్లో ఇలా, మళ్ళీ డే టూకి వచ్చేసరికి మనకి మళ్ళీ సేమ్ డే టూలో పేపర్ వన్ వాళ్ళకి, పేపర్ వన్ ఎగ్జిట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి పేపర్ వన్ కావాలి కాబట్టి వాళ్ళకి మళ్ళీ four thirty to eight maths content part తీసుకెళ్ళా. సో ఉన్న ట్వంటీ డేస్లో, థర్టీ డేస్లో twenty days first time revision నేను చెప్పాను. ఆ ట్వంటీ డేస్లో డే వన్ అయిపోతుంది. డే టూలో మళ్ళీ four thirty to eight mathematics and nine to one E V S అని ఉంటుంది కదా ఎస్జిట్లో. సో సైన్స్ తీసుకుంటాం, టూ టు సిక్స్ సోషల్ తీసుకుంటాం. ఈవీఎస్లోని రెండు వస్తాయండి. Again six thirty to eight thirty మళ్ళీ ఆ రోజు జరిగిన షెడ్యూల్ని రివిజన్ చేసుకోవాలి. ఒక స్టూడెంట్కి ప్రాపర్ ప్లానింగ్ ఉంటే కరెక్ట్గా కంటెంట్ వెళ్తుందండి. వితౌట్ ప్లానింగ్ నేను ఒకరోజు మొత్తం సైకాలజీ చదువుతా, ఓ రోజు మొత్తం ఇంగ్లీష్ చదువుతా, ఓ రోజు మ్యాథ్స్ చదువుతా, ఓ రోజు ఫంక్షన్కి వెళ్తా అంటే కుదరదండి. ఎవ్రీ డేని ఇన్వెస్ట్మెంట్ చేస్తూ వెళ్ళాలండి. ఎవ్రీ డేలో ప్లాన్ ఉండాలి. ప్లాన్ ఉన్నప్పుడు మాత్రమే మనకి పర్ఫెక్షన్ వస్తుంది. ప్లాన్ ఉన్నప్పుడు మాత్రమే డిజైనింగ్ చేయగలుగుతాము, లేదంటే కష్టం అండి. చాలామంది అలాగే చేస్తారండి. మూడు రోజులు మొత్తం సైకాలజీ చదువుతారు, మూడు రోజులు మొత్తం ఇంగ్లీషే చదువుతారు, త్రీ డేస్ మొత్తం మ్యాథ్స్ చదువుతారు. దానివల్ల సబ్జెక్ట్ మీద ఇంట్రెస్ట్ పోతుందండి. గులాబ్ జాము రెండు తింటే బాగుంటుంది, మూడోది అసహ్యంగా అనిపిస్తుంది, నాలుగో చండాలంగా అనిపిస్తుంది. రోజు మొత్తం గులాబ్ జాములు తింటే ఎట్లా ఉంటుంది? బాగుండదు కదా. కాబట్టి ప్లానింగ్లో కూడా సబ్జెక్ట్స్ అనేవి చేంజ్ అవుతుండాలండి. స్కూళ్ళల్లో కూడా పీరియడ్స్ ఎందుకు చేంజ్ చేస్తారు? సో ఫ్రెష్గా ఉండాలి అనే ఉద్దేశంతో. అలాగే మన ప్లానింగ్లో కూడా సెకండ్ డే కంటెంట్ పార్ట్కి తీసుకుంటామండి. So four thirty to eight mathematics కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ, అగైన్ మళ్ళీ next day same revision plan అండి. ఇలా మనం తీసుకోవడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ పేపర్ టూ వాళ్ళకి, పేపర్ టూ వాళ్ళకి మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకి మ్యాథమెటిక్స్ సైన్స్ ఉంటుంది, సోషల్ వాళ్ళకి సోషల్ ఉంటుంది పేపర్ టూలో. తెలుగు వాళ్ళకి కూడా సోషలే ఉంటుంది, అది వేరే విషయం. సో అట్లాగే సేమ్ అండి, four thirty to eight mathematics ఎవరికి పేపర్ టూలోనండి. అలాగే నైన్ టు వన్ ఫిజిక్స్ కానీ, టూ టు సిక్స్ బయాలజీ కానీ, six thirty to eight revision అండి. అంటే ఈ మూడు ఈ మూడు సెషన్లో చదివినదంతా కూడా మళ్ళీ six thirty to eight thirty balance ఏమన్నా కంప్లీట్ అవ్వకున్నా కానీ ఇంకేదైనా ప్రాపర్గా చదవకున్నా రివిజన్ చేసుకోవచ్చు అండి. అలా రివిజన్ చేసుకోవడం వల్ల ఇంకా బాగా గుర్తుండే అవకాశం ఉంది. ఇది పేపర్ టూలో ఉన్న మ్యాథమెటిక్స్ వాళ్ళకండి. అలాగే నెక్స్ట్ పేపర్ టూలో మనకి సోషల్ బ్యాక్గ్రౌండ్ ఉంటారు కదా, వాళ్ళకి కూడా సెకండ్ డే కంటెంట్ అండి. First day common, first day Telugu, English, psychology common. Second day వచ్చేసరికి ఎస్జిటి వాళ్ళకి ఒక కంటెంట్ ఉంటుంది, స్కూల్ అసిస్టెంట్లో మ్యాథ్స్ వాళ్ళకి ఒక రకమైన కంటెంట్ ఉంటుంది, అండ్ సోషల్ వాళ్ళకి ఒక రకమైన కంటెంట్. సోషల్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి జియోగ్రఫీ కానీ, ఎయిట్ టు ట్వెల్వ్ హిస్టరీ కానీ, వన్ టు ఫోర్ సివిక్స్ కానీ, ఫోర్ టు సెవెన్ ఎకనామిక్స్. ఇది టోటల్గా అయిపోయిన తర్వాత మళ్ళీ seven to eight thirty revision అండి. Eight thirty to nine thirty మనం డిన్నర్ చేసుకుని మళ్ళీ నైన్ థర్టీకి పడుకోవాలి. నైన్ థర్టీ కంపల్సరీ పడుకోవాలంటే ఫోర్ థర్టీకి లేవాలి. ఇది కంప్లీట్గా బ్రెయిన్లో సిస్టమ్ సెట్ చేసుకోండి.
ఇలా చేసుకోవడం వల్ల మనకి ఒక క్లారిటీ అనేది క్లారిఫికేషన్ చెప్పాను కదా. టోటల్ థర్టీ డేస్ అండి, twenty plus five plus three plus two. ఈ twenty plus five plus three plus టూలో ట్వంటీ డేస్లో ఫస్ట్ టైం రివిజన్, ఫైవ్ డేస్లో సెకండ్ టైం, త్రీ డేస్లో third time, two days last two డేస్లో నెక్స్ట్ ఫోర్త్ టైం అనమాట. ఇలా ప్రాపర్గా డిజైన్ చేసుకోవడం వల్ల మనకి క్లారిటీ వస్తుందండి. ఇందులో కూడా మనం చూడండి, గమనించండి, పేపర్ వన్ వాళ్ళకైనా పేపర్ టూ వాళ్ళకైనా కామన్గా ఉండే సబ్జెక్ట్స్ ఇది డే వన్. ఇంతకుముందు చెప్పినవన్నీ డే టూలో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన ప్లాన్ ఇచ్చాను. ఇది మాత్రం కామన్ అండి అందరికీ. పేపర్ వన్ పేపర్ టూ వాళ్ళకి డే వన్లో కామన్, డే టూ వచ్చేసరికి చేంజ్ అవుతుంది, మళ్ళీ డే త్రీకి వచ్చేసరికి again same. Day four content, day five regular subjects maths, మన తెలుగు ఇంగ్లీష్, మళ్ళీ day six seven eight nine ten. అంటే ట్వంటీ డేస్లో టెన్ డేస్ అనేది తెలుగు ఇంగ్లీష్ సైకాలజీకి వెళ్తే టెన్ డేస్ అనేది కంటెంట్ పార్ట్కి వెళ్తుంది. చూడండి మీకు ఎంత టైం తక్కువ ఉందో అర్థమవుతుండొచ్చు. ఓన్లీ పది రోజులు మాత్రమే వస్తుందండి ఈ ప్లానింగ్లో. ఇంకొక విషయం చెప్తా వినండి. ఈ డే వన్ అనేటువంటి మొత్తం ఒక్కొక్క సబ్జెక్ట్కి మనకు టెన్ డేస్ తీసుకుంటున్నామండి. టెన్ డేస్లో ఫుల్ డే కూడా కాదు, ఇక్కడ త్రీ అండ్ హాఫ్ అవర్స్ వస్తుంది, ఇక్కడ ఫోర్ అవర్స్ వస్తుంది. దీన్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అండి. మనం ఎయిట్ థర్టీకి తీసుకొని తెలుగు బాగా వస్తే సైకాలజీకి వెళ్ళొచ్చు, సైకాలజీ బాగా వస్తే తెలుగుకి వెళ్ళొచ్చు. బట్ అన్ని సబ్జెక్టులు బ్యాలెన్స్ అవ్వాలి, అన్ని సబ్జెక్టులు బ్యాలెన్స్ అవ్వాలి. సో నువ్వు ముందే ఈ వీడియో వచ్చినప్పుడే నువ్వు ప్లాన్ చేసుకో. డిసెంబర్ ఫస్ట్ నుంచి డిసెంబర్ ఫస్ట్ నుంచి జనవరి ఫస్ట్ వరకు నీ ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్ అయిపోవాలి. సో మహామేధావులు చెప్తారండి, నేను ఈనాడు ఈ స్థాయిలో ఉండడానికి కారణము రేపు ఎలా ఉండాలో ముందే ఆలోచించానని చెప్తారు. సో కాబట్టి మీరు థర్టీ డేస్ని ఎంగేజ్ చేసుకునే విధంగా ప్లాన్ చేసుకోవాలి. దీంట్లో ఒక మో మోస్ట్ ఇంపార్టెంట్ ట్విస్ట్ ఏం తెలుసా, ఈ తెలుగు సైకాలజీ కూడా ఏం చదవాలనేది కూడా డిసైడ్ చేసుకోవాలండి. పది రోజుల రివిజన్ ప్లానింగ్లో డైలీ ఫోర్ అవర్స్లో అంటే ఫార్టీ అవర్సేనండి. చూడండి, ఫార్టీ అవర్స్ వస్తుంది తెలుగుకి, ఫార్టీ అవర్సే. ఆ డే వన్లో నువ్వు సైకాలజీలో ఏ చాప్టర్ చదువుతావు రాసేసుకో. డే వన్ జా డిసెంబర్ ఫస్ట్ సైకాలజీ ప్లానింగ్ రాసుకో, ఈ టాపిక్ అభ్యసనం సమ్ రాసుకో. అండ్ డే వన్లో తెలుగు ఈ ఛందస్సు అనే గ్రామర్ కానీ వర్ణమాల గ్రామర్ షెడ్యూల్స్లో టాపిక్స్ కూడా రాసుకోవాలండి. అంటే సిలబస్ని టెన్ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి అన్నమాట. మనకున్న సైకాలజీ సిలబస్ని టెన్ పార్ట్స్ చేయాలి. ఒకరోజు అభ్యసనం, ఒకరోజు మూర్తిమత్వం, ఒకరోజు వికాసము, ఇట్లానండి. అలాగే తెలుగులో ఒకరోజు ఛందస్సు సందులు, ఒకరోజు వ్యాకరణ అంశాల్లో వర్ణమాల సమాసాలు, ఒకరోజు కంటెంట్ పార్ట్, ఒకరోజు ఫోర్త్ క్లాస్ కంటెంట్ అని టెన్ పార్ట్స్గా విత్ మెథడాలజీ ఆల్సో. మెథడాలజీ కూడా ఇందులోనే కవర్ అవ్వాలండి, బ్యాలెన్స్ చేసుకోవాలి.
ఒక రోజు మెథడాలజీ పెట్టుకోవాల్సి వస్తుంది. కాబట్టి కంపల్సరీగా ప్రతి ఒక్కటి కూడా మీరు ముందుగానే షెడ్యూల్ అనేది మీ నోట్బుక్లో ఉండాలి. అలాగే ఇంగ్లీష్లో డే వన్లో ఏం చదువుతావు, డే టూలో ఏం చదువుతావు, మొత్తం ఒక టెన్ డేస్ కదండి. డే వన్లో ఆర్టికల్సా, ప్రిపోజిషన్సా అన్నీ రాసుకొని మన సబ్జెక్ట్ని, తెలుగు పుస్తకాన్ని, ఆంగ్ల పుస్తకాన్ని, సైకాలజీ బుక్స్ని టెన్ పార్ట్స్గా డివైడ్ చేసి రాయండి. కంటెంట్లో మ్యాథమెటిక్స్, సైన్స్, సోషల్ని టెన్ పార్ట్స్గా డివైడ్ చేసి రాయండి. ఒక షెడ్యూల్ ఉండాలి. ఏ రోజు షెడ్యూల్ ఆ రోజు వెళ్ళిపోవాలంటే ఇక డే వన్లో ఏదైతే తీసుకుంటామో అది కంప్లీట్ అయ్యేదాకా నీ ప్రయత్నం ఆపొద్దు. ఏదన్నా బ్యాలెన్స్ ఉంటే అగైన్ మనకి six thirty to eight thirty ఉందండి. సైకాలజీలో మనకు చాప్టర్ అయిపోవాలి, అది అవ్వలేదు, ఇక్కడ కవర్ చేసుకోవచ్చు. ప్లాన్ బి అంటాం దీన్ని. ఇంకా టైట్గా తీస్తే నైన్ ఓ క్లాక్ నైన్ వరకు కూడా చదువుకోవచ్చు అండి. థర్టీ మినిట్స్ డిన్నర్ చేసుకోవచ్చు, ఇంకా బెస్ట్ ఆప్షన్ తీసుకుంటే. ఇట్లా ఒక సిలబస్ని ఒక ప్రాపర్ వేలో డిజైన్ చేయడం వల్ల ప్రతి సబ్జెక్ట్ కూడా కంప్లీట్ అవుతుందనేటువంటి కాన్ఫిడెంట్ వస్తుంది. సో మనకి ఎగ్జామ్కి వెళ్ళేసరికి నేను అన్ని చదవగలిగాను, నాలో అన్ని సబ్జెక్టులు ఉన్నాయని ఒక కాన్ఫిడెంట్గా ఎగ్జామ్ రాయగలుగుతామండి. అట్లా కాకుండా మొత్తం సైకాలజీ చదివి, మొత్తం ఇంగ్లీష్ చదివి ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు నేను మ్యాథ్స్ చదవకపోతుంది కదా, నేను సైన్స్ చదవకపోతుంది కదా, నేను సోషల్ చదవకపోతుంది కదా, నేను సోషల్ ఈ టాపిక్ చదవలేకపోతుంది కదా, నేను తెలుగులో ఈ టాపిక్ చదవ, ఇలాంటివన్నీ వస్తాయండి. ఎప్పుడైతే ఒక స్టూడెంట్కి కాన్ఫిడెంట్ లెవెల్ తగ్గుతుందో ఎగ్జామ్కి వెళ్ళాక తెలిసిన బిట్లు కూడా రాంగ్ పోతాయి. సో దయచేసి ఈచ్ అండ్ ఎవ్రీ స్టూడెంట్ కూడా ఈ ప్రాపర్ ప్లానింగ్, ఇది నేను ఒక ర్యాంకర్గా వేసుకున్నటువంటి ప్లానింగు, మిగతా ర్యాంకర్స్ అనుభవాల్ని జోడించి ఇస్తున్నటువంటి ప్లానింగ్ అండి. సో ఆల్రెడీ సర్వీసులో ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడా ఈ విధంగా ప్లాన్ చేసుకునే ప్రయత్నం చేయండి మీకు టైం కనుక ఉంటే. లేదంటే స్కూల్కి వెళ్ళాల్సి వస్తున్నప్పుడు దీన్నే మాడిఫికేషన్ చేసుకోండి. Morning four thirty to seven వరకు పెట్టుకొని మనకున్న షెడ్యూల్ని ప్లాన్ చేసుకోవాలి. కానీ ఎవరైతే టెట్ క్వాలిఫై కాలేదో వాళ్ళందరూ కూడా ఈ క్వాలిఫై అవ్వాలంటే ఇలాంటి మాస్టర్ ప్లాన్ని ఫాలో అవ్వండి. ప్లాన్ లేకుండా ఏ పని చేయలేమండి. కాబట్టి ప్రతి స్టూడెంట్ కూడా ఈ ప్లాన్ ఫాలో అవ్వాలి. అండ్ నెక్స్ట్ చెప్తున్నాను కదా, ఒక్కొక్క టాపిక్ మీద ముందే ఒక బుక్ పెట్టేసి day one, day two, day three, day four, day thirty వరకు ప్లాన్ చేసుకోండి. ఇంకా అదృష్టం బాగుంటే జనవరి ఫస్ట్ వరకు అయిపోతుంది కదండి ప్లానింగ్. మీ ఎగ్జామ్ కనుక జనవరి ఫిఫ్టీన్త్ ఉంటే, ఎందుకంటే కొంతమందికి థర్డ్ నుంచి ఉంటాయి కాబట్టి ఒక్కొక్కసారి ఫిఫ్టీన్త్కి వెళ్తాయి. మళ్ళీ ఫిఫ్టీన్త్కి వెళ్ళినాయి అనుకోండి, మళ్ళీ రివిజన్ స్టార్ట్ చేయాలి. జనవరి సెకండ్ నుంచి మళ్ళీ ఫిఫ్టీన్త్ వరకు eight days, four days, two days exam ముందుకు వెళ్తాయి. జనవరి ఫిఫ్టీన్త్న, జనవరి ఎయిటీన్త్న కొంతమందికి ఎగ్జామ్ ఉంటాయి, జనవరి ట్వంటీ ఫిఫ్త్న కూడా ఎగ్జామ్స్ ఉంటాయి. కాబట్టి వాళ్ళకి ఇంత ఇంకొంత టైం దొరుకుతుంది. అంటే ఫిఫ్త్ టైం రివిజన్ ఛాన్స్ దొరుకుతుంది. Fifth time, sixth time, seventh time కూడా. అట్లాంటప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు ట్వంటీ డేస్ని ఏం చేస్తాం మనము, ఎయిట్ డేస్ తీసుకుంటాం. Eight plus three plus two plus one, అంటే ఎగ్జామ్ వరకు సబ్జెక్ట్ని క్యారీ చేయాలండి, పట్టుకోవాలండి. సబ్జెక్ట్ని క్యారీ చేస్తున్న ఎగ్జామ్ తర్వాత ఫ్రీ అవుతాం. కాబట్టి ఇలాంటి మాస్టర్ ప్లాన్ రెడీ చేసుకోండి, ఈ ప్లాన్కి తగ్గట్టు విధంగా చేసుకోండి. మరిన్ని వీడియోస్ అన్నీ suvidya academy YouTube ఛానల్లో ఉంటాయి, చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. నా తెలుగు వీడియో ఆన్లైన్ క్లాసెస్ కావాలి, ప్రాపర్గా థర్టీ మార్క్స్ రావాలి అనే దానిపైన ఫ్రెష్ కంటెంట్తో ప్లే స్టోర్లో suvidya academy telugu అని ఉందండి. దాన్ని యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఇన్స్టాల్ చేసుకొని మీరు క్లాసెస్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా వినే అవకాశం ఉంటుంది. దాంతోపాటు నా మెటీరియల్ కూడా మార్కెట్లో అందుబాటులో ఉంది. యూట్యూబ్ ఛానళ్ళు అండ్ ప్లే స్టోర్లో ఉన్న యాప్, మెటీరియల్ ఈ మూడు గనక ఫాలో అయితే తెలుగులో నీకన్నా ఎవరికి ఎక్కువ మార్కులు రావు పక్కా. సో అంత ప్రాపర్గా మీకు ఇవ్వడం జరుగుతుంది. అగైన్ డిఎస్సి కూడా కమింగ్ సూన్ ఉంటుంది కాబట్టి టెట్ ప్లాన్ అయిపోయిన తర్వాత మాస్ట్ లాస్ట్ ఫైవ్ డేస్ ఎలా ప్రిపేర్ అవ్వాలని దానిపైన నెక్స్ట్ వీడియో చేస్తానండి. అంటే ఎగ్జామ్కి వెళ్ళే ముందల ఫైవ్ డేస్ మనం చాలా టెన్షన్గా ఉంటాం, చాలా స్ట్రెయిన్గా ఉంటాం. అలాంటి ఒత్తిడిని తట్టుకోవాలంటే ఎలా రివిజన్ చేయాలి, ఎలాంటి సిస్టమ్ని ఫాలో అవ్వాలనే వీడియో కూడా త్వరలో వస్తుంది. చాలా బాగుంటుంది. ఫైవ్ డేస్లో ఎట్లా ఎంగేజ్ చేయాలి, ఏ విధంగా చదవాలి పైన ఎక్స్ట్రాడినరీ వీడియో కూడా వస్తుంది. సో ఇలాంటి పరిపూర్ణమైన వీడియోస్ అన్నీ కూడా మీరు విని కంపల్సరీ మీరు లైఫ్లో సక్సెస్ అవ్వాలి. ఎవరైతే టెట్ని సిలబస్ని స్టార్ట్ చేయకుండా ఉన్నారో ఇదే ప్లాన్ ఫాలో అవ్వండి, కానీ కొంచెం నార్మల్గా తీసుకోండి. ఎందుకంటే మీరు ఇంకా సబ్జెక్టులు ఓపెన్ చేయలేదు కాబట్టి మీకు ఒక చాప్టర్కే ఒక రోజు పడుతుందండి. కానీ ఇలాంటి మిస్టేక్ డిఎస్సిలో చేయకండి. డిఎస్సి ఇంకా సిక్స్ మంత్స్ పైన టైం ఉంటుంది కాబట్టి డిఎస్సి కూడా ప్రాపర్ ప్లానింగ్ టెట్ తర్వాత ఇస్తానండి. ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో ఇస్తాను. సో ఆల్మోస్ట్ మేలో ఎండింగ్లో జూన్లో ఉండొచ్చేమో, అప్పటివరకు ఇంతవరకు మనకు క్లారిటీ లేదు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయితే దానికి మాత్రమే ఇప్పుడు చేసిన పొరపాటు, ఎవరైతే టెట్ లేటుగా ప్రిపేర్ అవుతున్నారో, టెట్ని సరిగా ప్రిపేర్ అవ్వలేకపోతున్నారో వాళ్ళు టెట్లో కొద్దిగా స్కోర్ తక్కువ వచ్చిన డిసప్పాయింట్ అవ్వకండి, డిఎస్సిలో స్కోర్ పెంచుకునే ప్రయత్నం చేయండి. టెట్లో ఆల్రెడీ రివిజన్ చేసిన వాళ్ళు మాత్రం ప్రాపర్గా థర్టీ డేస్ అండి, ముప్పై రోజుల పాటు ప్రపంచానికి దూరంగా ఉండండి, పద్ధతిగా ప్లాన్ చేసుకోండి. ఎలాంటి డిస్టర్బెన్స్ కానీ ఎలాంటి ఇబ్బందులు కానీ ఎదుర్కోకుండా ముప్పై రోజులు అదే శ్వాస, అదే ధ్యాస, అదే కాన్సన్ట్రేషన్తో ఉంటే నువ్వు హండ్రెడ్ కొట్టాల్సింది వన్ ట్వంటీ కొడతావండి. ముప్పై రోజులు నువ్వు ఫంక్షన్లకి అక్కడ ఇక్కడ వెళ్ళి డిస్టర్బ్ చేసుకొని బ్రెయిన్ డిస్టర్బ్ చేస్తే మాత్రము నువ్వు హండ్రెడ్ కొట్టాల్సింది ఎయిటీ మార్క్సే కొడతావు. ఎయిటీకి వన్ ట్వంటీకి ఫార్టీ మార్క్స్ తేడా ఉన్నాయి కదా. కాబట్టి ప్రాపర్తో ప్లాన్తో వెళ్తారని ఆశిస్తూ thank you very much. Thank you thank you.